ఈ వీడియోలో మనం english లాంగ్వేజ్లో రెండు పదాలతో ఏర్పడే కొన్ని స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. Ask him, అతనిని అడుగు. Ask him, అతనిని అడగండి. After you, మీ తర్వాత. After you, నీ తర్వాత. Act smart, తెలివిగా వ్యవహరించు. Act smart, తెలివిగా వ్యవహరించండి. After that, ఆ తర్వాత. After that, ఆ తర్వాత. Act fast, త్వరగా పనిచేయి. Act fast, త్వరగా పనిచేయండి. Almost done, దాదాపు పూర్తి అయ్యింది. Almost done, దాదాపు పూర్తి అయ్యింది. Act quickly, త్వరగా చర్య తీసుకో. Act quickly, త్వరగా చర్య తీసుకోండి. Ask me, నన్ను అడుగు. Ask me, నన్ను అడగండి. Ask him, అతనిని అడుగు. Ask him, అతనిని అడగండి. Be nice, బాగా ఉండు. Be nice, బాగా ఉండండి. Bring it, దానిని తీసుకురా. Bring it, దానిని తీసుకురండి. Be alert, అప్రమత్తంగా ఉండు. Be alert, అప్రమత్తంగా ఉండండి. Be quick, త్వరగా. Be quick, త్వరగా. Be quiet, నిశ్శబ్దంగా ఉండు. Be quiet, నిశ్శబ్దంగా ఉండండి. Be happy, సంతోషంగా ఉండు. Be happy, సంతోషంగా ఉండండి. Be aware, జాగ్రత్తగా ఉండు. Be aware, జాగ్రత్తగా ఉండండి. Before that, దానికి ముందు. Before that, దానికి ముందు. Be strong, బలంగా ఉండు. Be strong, బలంగా ఉండండి. Thank you for watching this video.